Prathigatana టీవీకి స్వాగతం. క్షణక్షణం మీకోసం. తెలంగాణ స్టూడెంట్స్ పొలిటికల్ జాక్ స్టేట్ ప్రెసిడెంట్ వలిగొండ నరసింహ సమన్వయంలో NTA, NEET, NET అక్రమార్కులపై చర్యలు తీసుకొని విద్యార్థులకు భరోసానివ్వాలి అని ఓయూ ఐక్య విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో భారీ ర్యాలీ. జాతీయ స్థాయి అర్హత పరీక్షలు నిర్వహించే నిర్వాహకులపై క్రిమినల్ కేసులు నమోదు చేసి సంస్థ యొక్క గుర్తింపును తక్షణమే రద్దు చేయాలని డిమాండ్ చేస్తూ ఉస్మానియా యూనివర్సిటీలో వివిధ విద్యార్థుల సంఘాలు ఆధ్వర్యంలో భారీ ఎత్తున నిరసన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా విద్యార్థి సంఘాల నాయకులు మాట్లాడుతూ ఎన్ఈఈటీ, ఎన్ఈటీలో అక్రమాలు జరిగినవి అని తెలిసిన సంబంధిత అధికారులు చోద్యం చూస్తూ పర్యవేక్షణలో నిర్లక్ష్యపూరిత వైఖరిని అవలంబిస్తూ లక్షలాది మంది విద్యార్థుల జీవితాల ఉన్నత విద్యార్హత అవకాశాలను అక్రమార్కులకు కట్టబెడుతూ విద్యార్థుల జీవితాలు చిన్నాభిన్నం చేస్తూ వారి తల్లిదండ్రులను మానసిక వేదనకు గురిచేస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. తక్షణమే కేంద్ర బీజేపీ ప్రభుత్వం మానవ వనరుల అభివృద్ధి శాఖ మంత్రి ధర్మేంద్ర ప్రధాన్ను బర్తరఫ్ చేసి నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీ పైన క్రిమినల్ కేసులు నమోదు చేయాలని, ఏజెన్సీ రద్దు చేయాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో వివిధ విద్యార్థి సంఘం నాయకులు, విద్యార్థులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.